రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 14వ తేదీ 7వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సందడితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. అన్ని తుమ్మలంబేడు వాసేసిన ఎద్దులు. మన రైతు సోము, వ్యాపార సోము అరుదుగా ఉంటాయి కదా ఈ సైడు. మరి మొత్తాన్ని ధరలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. దేశీయ పేరు కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. సీమకాడి రెండు కూడా ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడే? రేట్ ఏం చెప్పినారు ఇక్కడ? 1,35,000 ఫ్రెండ్స్. మరి ప్రస్తుతం కాడిపోయిన రేట్ వచ్చేసి 1,35,000గా చెప్తున్నారు. గిలాల భరోసా బాగున్నాయా? మీరు రైతులనే వ్యాపారమా?
రైతే.
రైతులు. ఎక్కడి నుంచి వచ్చారు? మలుగుల వాసస్సులు, మన ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
63.
63 02 71 58 లాస్ట్ 52. రైట్. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఫ్రెండ్స్, మరి మార్కెట్ విషయానికి వస్తే పోయిన వారంతో పోల్చుకుంటే ఎద్దు సొమ్ము రద్దీ తగ్గిందనే చెప్పుకోవచ్చు. వచ్చినంతలో సైజుల వివరాలు చూద్దాము. బ్లాక్ పేరు కనిపిస్తున్నాయి మరి నల్లమాస్ కాడి.
చెప్పచ్చు కానీ మరి.
రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నా కాడి?
ఇవన్నా 1.30 చెప్తున్నా.
1,30,000 ఫ్రెండ్స్. మరి 1,30,000గా చెప్తుకెళ్ళాలో.
బాగున్నాయి.
వచ్చారు మీరు?
దూదేకొండ.
దూదేకొండ వాసస్సులు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా.
96.
96 18 90 54 75 అట.
18. 90. 54 75.
విధంగా ఉన్నాయి కదా. రైట్. ప్యాపిలి వాసస్సులు ఫ్రెండ్స్, మరి మూలపుల్లో ఉన్నాయి. ఏం చెప్పిన రేట్ అయితే? 1,66,000 ప్రైస్. మరి 1,66,000 కాడిపోయిన రేట్ చెప్తున్నారు. భరోసా బాగా ఎక్కడి నుంచి వచ్చారు? ప్యాపిలి వాసెస్. ప్యాపిలి వ్యాపారస్తులు. వాళ్ళ నెంబర్ అయితే చెప్పరు, నేరుగా లొకేషన్ రమ్మంటారు. మనకు తెలిసిన విషయమే. ఇంకొక విషయము, మన ఛానల్ లింక్లో వారి నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడండి.
150.
1,50,000 ప్రైస్. మరి 1,50,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. గెలాలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తుమ్మలబీడు.
నెంబర్ చెప్పండి.
63.
63.
01.
01 16.
82.
82 29 అట ఫ్రెండ్స్. మరి తుమ్లంబీడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా.
ఇవి కూడా తుమ్మలంబేడు వాసస్సులు ప్రస్తుతానికి పూర్తయినవి. మీదన్నా ఇదే ఒకటే ఉందా? జెర్సీ సీమ బెరికి ప్రైస్ మరి రెండు కూడా మిక్స్డ్ కాయస్ ఒకటే ఉంది. అట్లయితే ఏనా పళ్ళుందా కలిపిందా?
కలిపింది.
రేట్ ఏం చెప్పినారు?
60 చెప్పిన.
60,000 ప్రైస్ మరి 60,000గా చెప్తున్నారు. గెలానికాయ పక్క వస్తాయి ఇది.
రెండు పక్కల వస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తుమ్మలపడి నుంచి.
నెంబర్ చెప్పండి మీరు.
80 63 09 19 82 43.
63 09 19 82 లాస్ట్ 43. అట్లనే ముందుకు వెళ్ళిపోదాం. అదే ఇది వారం పోయిన వారం ఎద్దు సొమ్ము కంటే ఈ వారం సర్ది తగ్గింది. పాత ఎద్దు సైజ్ ఎద్దు ఇక్కడ పని కనిపిస్తున్నాయి ఇవి.
ఇది 75 చెప్పిన.
1,75,000 ప్రైస్ మరి 1,75,000గా రేట్ చెప్తున్నారు.
తొమ్మిది.
సేమ్ లొకేషన్ తోమలంబీడు.
ఇంక వాళ్ళు ఎద్దులు పట్టి పోతారు మీరు బాగా.
మీవన్నా కాడి ఫ్రెండ్స్. అలానే ఈ కాడ కూడా ఇది 6 పళ్ళ ఉంది, ఇది కలిపిందా? రేట్ ఏం చెప్పినారు మీ రేట్? 1.50, 1,50,000, 1,50,000 చెప్తున్నారు. బేరం అయిపోయిందా ఇది? ఉన్నాయా? బాబోతున్నాయా గిలాలు ఇవి? ఏ ఊరు పెద్దనా? పెరువెల్లి, పత్తికొండ దగ్గర పెరువెల్లినా?
నెంబరా?
99 12 48 94 20. వ్యాపారమా మీరు రైతు? రైట్. వ్యాపారస్తులట ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి
లాంగ్ 400 కిలోమీటర్లు పోతాము.
ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నటువంటి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి కాడి హల్లికర్ సీమ కాడి 2,80,000గా రేట్ చెప్పారు. వీటి వివరాలు ఉదయాన్నే సపరేట్గా వీడియోలో సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది సపరేట్గా. ఇంకా చూడని రైతు సోదరులు ఉంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు.
ఏమన్నాడు? బుడిపోతా.
ఇవి ఏమన్నా పళ్ళు ఉన్నాయి ఈ కాడి?
అన్ని వేసినా.
పళ్ళునా? అవునా? రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? రేట్ కాను 1,40,000 ప్లస్ మరి 1,40,000గా రేట్ చెప్తున్నారు.
1.40.
గెల భరోసా బాగున్నాయా?
పోదాలు బాగున్నాయి.
ఈ కాడితో పాటు సింగిల్ కోడే మీదేనా ఇది? ఏమైనా పళ్ళు ఉందా కోడా?
పళ్ళు వేయలేదు ఇంకా.
పళ్ళ పళ్ళనే ఉందా? రేట్ ఏం చెప్పినారు?
రేట్ ఇది 50.
50,000 ప్లస్ మరి 50,000గా రేట్ చెప్తున్నారు. సాగిందంటారా ఇది లైట్గా ఏమన్నా?
లైట్ బండి కట్టినాం అంతే.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
యా ఊరు పెద్దనా?
పొలకుర్తి, సి బెలగల్ మండలం,
హలో. ఓ.
కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా అట. ప్రస్తుతానికి ఈ కాడి కానివ్వండి, సింగిల్ కోడి కానివ్వండి, ఏది నచ్చినా నేరుగా మాట్లాడవచ్చు. మరి చెప్పా పని అదేనా
దాన్ని పేరు పెట్టు.
ఫ్రెండ్స్? మరి ఆయన బయటికి వెళ్ళినట్టున్నాడు, ఇప్పుడు వచ్చాడు. వీటి వివరాలు నేను ఎమ్మిగనూరు మార్కెట్లో సేకరించాము. ప్రస్తుతానికి ఇంకా కావాలంటే ఒకసారి మార్కెట్ వీడియోలో ఓపెన్ చేసి చూడొచ్చు వ్యాపారస్తులు. రైట్, సీమ కూరలు కనిపిస్తున్నాయి, బాగానే ఉన్నాయి ఇవి. ఉన్నాయా?
ఉన్నాయి.
పళ్ళు ఉన్నాయా ఏమన్నా?
లేదు ఇంకా ఏదిలే.
రెండు పాల పళ్ళనే ఉన్నాయి. సీమ కూరలు మరి దేశీయ పైరు, కాయలతో ఉన్నటువంటి కూరలు ఉన్నాయి కదా, కాయలతో ఉన్నాయి. ఏం చెప్పిండే రేటు?
1,15,000.
1,15,000 ప్రైస్ మరి 1,15,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గినిగిరి.
పెనిగేరు వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు.
లైట్గా
సాగినాయి.
రైట్. మీరు రైతులనే వ్యాపారమా?
వ్యాపారమేలే.
వ్యాపారమే.
మరి ఇది ఒక జత తెచ్చినారా ఈ వారం కూరలో?
2 వారాలు.
2 వారాలనే.
2 వారాలు అది వచ్చి.
మీ నెంబర్ చెప్పండి.
79 89 01 94 72.
79 89 01 94 72. ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి మన ములగోలు వాసెస్లో గురునాథ్ యాదవ్ అన్నవి ఇవి. ప్రస్తుతానికి కాడి ఒక ఎద్దు సింగిల్ ఉంది. ఏం చెప్తున్నాను కాడి రేటు?
1.20.
1,20,000 ప్లస్ మరి 1,20,000గా రేట్ చెప్తున్నారా?
అన్నీ వేసినాను.
గిరాలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మలిగలు కొట్టాల.
మలుగువేలు కొట్టాల వాసెస్లో, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక జత ఇచ్చినారా ఈ వారం?
ఈ వారం మీద చేస్తాను.
మీ నెంబర్ చెప్పండి.
80.
80746231 last 75. Right, రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. మీ పేరప్ప?
G Nishant Kumar.
ఒక జతేనా ఈ వారం?
జత పోయింది అప్పుడే.
పైన ఇచ్చేస్తారా? అవి ఏ రేట్లో ఇచ్చినారన్నా? ఇచ్చినవి సింగిల్ ఎద్దునా?
68. ఒకటి రెండు జత.
జత 68కి ఇచ్చినారు.
1,68,000.
1,68,000. వాయబ్బో, ఈ సీజన్లో కాను మంచి సైజు ఉన్న కాడి 1,68,000గా మన ములుగుందం వాసెస్లు ఇచ్చారట. మరి పట్టుకెళ్ళినారా ఉన్నాయా? మరి మన కళ్ళతో ఆ కాడిని ఒకసారి చూద్దాం. బొలూరు దగ్గర కట్టేసినారట. ప్రస్తుతానికి ఈ కాడి రేట్ ఏం చెప్పినారు? 1.60, 1,60,000 రేట్ గాను 1,60,000 చెప్తున్నారు. మరి అవి రైతులే కొన్నారా వ్యాపారస్తులు కొన్నారా? అవి రైతులే కొన్నారా? రైట్. ఏ ఊరులు కొన్నారా? ఏమైనా ఐడియా ఉందా? అవి ఏ ఊరు తీసుకు? ఉరవకొండ వాసెస్లు కొన్నారు. 1,60,000, 68, 68. రైట్. ఈ బాబోతున్నాయా భరోసా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మన ములుగుందం వాసెస్లు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి పెద్దయినా.
63 02 55 89
63 02 55 89 లాస్ట్ 93 అట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉంది. ఈ కాడికి సంబంధించి ఆల్మోస్ట్ ఇక్కడ రైతు సొమ్ము, వ్యాపారస్తుల సొమ్ము అంతా కంప్లీట్ అయిపోయినట్టు. మరి ఇక్కడ ఎక్కువ శాతం తుమ్మలమీడి వాసేస్తులు ఎక్కువ అర్ధులు ఉంటాయి ఎక్కువ మొత్తంలో. మరి ఈ వారం ఏ విధమైన ఎద్దులు తీసుకొచ్చారో ఒకసారి చూద్దాం. నాణ్యంగా ఒకటే ఉంది ఇది. సూపర్నా ఉందానా? ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా కలిపింది?
కడమల్.
మలుపులలో ఉంది. రేట్ కన్నా ఏం చెప్తున్నారు?
1,10,000.
1,10,000 ప్లస్. మరి 1,10,000గా ఎద్దుపై రేట్ చెప్తున్నారు. సేద్యానికన్నా ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కలు ఎక్కడైనా కట్టు.
గ్యారెంటీనా?
గ్యారెంటీ, ఏ దానికైనా గ్యారెంటీ ఇస్తాం.
రైట్.
పొడిచేది కానీ పోయేది.
అట్లయితే ఏం లేదు, సేద్యానికి ఏ పనిగా నమ్మకమే అంటారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మల వీడు.
తుమ్లంబేడు వాసస్సులు. మీ నెంబర్ చెప్పండి.
91 82 71 71 82
91 82 77, సారీ ఫ్రెండ్స్, మరి 71 82. ఇంకా రెండు రావాలనా?
96. ఉల్టా పడి నంబర్.
నిర్మలం కానీ రైతు సోదరు నచ్చిన కాంటాక్ట్ చేయండి.
నంబర్ అది కాదు.
ఫస్ట్ నుంచి చెప్పండి.
91 82 71 84 96.
91 82 71 84 లాస్ట్ 90. రైట్. అది
ఇదైతే తెలియదు. 10 96 నంబర్లు నోట్లో లేదు.
అదే అదే అది ఎద్దతే ఈ విధంగా ఉంది. మరి
నావేనా?
ఏం చెప్పిండ రేటు?
రేటు 1.40 చెప్పినాము.
1,40,000, 1,40,000 రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
విరుపాపురం గ్రామం నుంచి.
విరుపాపురం వాసస్సులో, మన ఆదూరి మండలం, కర్నూలు జిల్లా. పళ్ళు అయినా కలిపినాయా?
పళ్ళు అన్నీ కలిపినాయి.
గిలాలు బాబోతున్నాయా?
గెలాలు భరోసా వాళ్ళు వాళ్ళే చెప్తారు, మనం చెప్పే పని లేదు.
అంతే అంటారు. మంచిగా పోతాయి నమ్మకంగా.
మంచిగా పోతాయి నమ్మకంగా, నమ్మకస్తులు రైతే.
నెంబర్ చెప్పండి.
99085
99085 477 last 98.
477 98 998.
మీ పేరు?
గోపాల్.
రైతులేనే వ్యాపారమా?
ఏ వ్యాపారం లేదు, రైతే.
రైతులే.
రైతులే.
మంచి మరి రెండు కూడా కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడొచ్చు మరి. రైట్, ముందుకెళ్ళిపోదాం. కాడి రేట్ ఏం చెప్పినారు ఇక్కడ?
వేసినాను. ఇదేనా 1.45 చెప్తాను.
1,45,000, 1,45,000గా రేట్ చెప్తున్నారు.
గ్యారంటీ.
సేద్యానికి అయితే మీ నెంబర్ చెప్పండి.
రెండు సైడ్లు ఇస్తా చేద్దానికి.
సేద్యానికి ఏ పనికి అన్న? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మనం తుమ్మలు పీడాను.
మీ ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి?
మా 5 జతలు వేసుకొని 3 కార్డులు పోయినాయని, 4 కార్డులు పోయినాయి.
పోయినా ఇక్కడే చేసినారా? ఏ రేట్లు ఇచ్చినా టాప్ రేటు మీకు సంబంధించి?
ఇవేనా?
కాదు, మీరు ఇచ్చిన మూడు జతలు కానీ టాప్ రేట్ ఎంత ఎక్కువగా ఇచ్చినారనా?
ఒక జత 1.35, ఒక జత 1.14, ఒక జత 1.40, ఒక జత 1.35.
40. రైట్, 35కి ఇచ్చినామంట. మీ నెంబర్ చెప్పండి.
99 49 78 45 38.
99 49 78 45 38. గెలలు కట్టుకొని చూసి మాట్లాడవచ్చు. రేటు ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్లోకి ఇప్పుడు తీసిన మార్కెట్ వీడియోలోకి హెవీ టాప్ సైజ్ ఉన్నటువంటి కాడి రెండు కూడా ఉన్నాయి. మరి ఈ విధంగా బిగ్ సైజులో అవుతున్నటువంటి దేశీయ పేరు. ఏం చెప్తున్నా కాడి రేట్ మార్కెట్లో కాను?
2,20,000 చెప్పిన.
2,20,000 ప్లస్. మరి ప్రస్తుతం రేట్ వచ్చేసి 2,20,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయంటారా అని భరోసా చెప్తారు నా
పళ్ళు వేసినాపా? భరోసా ఇప్పుడు ఎట్లున్నావు అట్లే గ్యారంటీ.
సేద్యానికైతే నమ్మకమే అంటారు ఏ పనికన్నా.
ఇప్పుడు ఎట్లున్నావు అట్లే.
మన తుమ్మలంబిడి వాసస్సులు రమణ గారు మనకు అరుదుగా తెలిసిన విషయమే. ప్రస్తుతానికి మీకు సంబంధించి వారం ఎన్ని జతలు వచ్చినా జత లెక్కలు టాప్ సైజ్ ఇవే అంటారు, ఇంకా ఉన్నాయి ఈ వారానికి అయితే ఎన్ని జతలు వచ్చినాయినా?
ఇవే టాప్ సైజు. ఇక్కడికి 4 జతలే వచ్చిండేది.
పోయినాయా?
ఇంటికాడే 6 జతలు అమ్మినా, 6 జతలు ఇచ్చేసిన.
ఇక్కడ 6 జతలు పోయినాయి. ఈ 6 జతలు కానీ టాప్ రేట్ ఎందుకు ఇచ్చినారు ఈసారి?
1,85,000 దాకా ఇచ్చిన ఇంటికాడే.
ఇంటి దగ్గరే సైజు ఉన్న కాడి.
ఇంటి దగ్గర.
మీ నెంబర్ చెప్పండి.
9908987419 9 9.
99089874 last 19. సైజులు అయితే బాగానే కనిపిస్తున్నాయి. మరి నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడవచ్చు. ముందుకెళ్ళిపోదాం.
ఎంత అయింది? ఫ్రెండ్స్, ఇంతకుముందు కాంటాక్ట్ చేసాము కదా, ఆ జత కానివ్వండి, ఆ జతతో పాటు ఈ జత వారివే. ఈ జత నచ్చిన వారికి కాంటాక్ట్ చేయొచ్చు. ఇవేం చెప్పిండు అన్న రేటు?
1.80 చెప్పాను.
1,80,000, 1,80,000 చెప్తున్నారు వారి. ఆడ బండి కట్టేసినప్పుడు వారి ప్రస్తుతానికి. రైట్ ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఆల్మోస్ట్ మార్కెట్ కంప్లీటెడ్. మరి ఎవరికైనా ఈ జత నేరు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు గట్ట మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.